తెలియదు, ఊరికి మూర్ఖంగా మాట్లాడుతుంటారనమాట. అగ్నిహోత్రంలో వేసినటువంటి పదార్థం ఏది వ్యర్థం కాదు. అగ్నిలో వేసినది అది సూక్ష్మ రూపంగా మారి అందరికీ పంచుతుంది. మామూలుగా ఒక ఆవు నెయ్యి ఒక ఒక మీరు ఒక్కరే తిన్నారనుకోండి, అది నీ ఒక్కరికే లాభం కలుగుతుంది. అదే అగ్నిలో వేస్తే అందరికీ, సృష్టిలో ఉన్నటువంటి ప్రాణులందరికీ పంచుతుంది అగ్ని. ఏమా మన ఒక్కరం తింటే మన ఒక్కరమే బలవంతులం అవుతాం. అదే అగ్నిలో వేసినప్పుడు అందరికీ అది పంచుతుంది. మొత్తం ముక్కు ద్వారా మనం అందరం పీలుస్తాం. ఇక్కడే కాదు, మొత్తం మూడు కిలోమీటర్ల వరకు వ్యాపిస్తుంది. ఇక్కడ స్ట్రైట్ గా వెళ్ళి సూర్యమండలం వరకు చేరుతుంది. అంత శక్తి అగ్నిహోత్రానికి ఉంది. అగ్నిహోత్రంలో మీరు రోజు కింద కూర్చుంటే మీకు ఎప్పుడు రోగాలు రావుమా, రోగములే రావు ఎవ్వరికి కూడా. జ్వరం కూడా రాదు, జ్వరం కూడా రాదు. అగ్నిహోత్రం చేసే వారికి జలుబు చేయదు, జ్వరం రాదు, డెంగ్యూ ఇటువంటి విష జ్వరాలు ఉండవు. అలాగే మన బాడీలో కొలెస్ట్రాల్ పోతుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి దేశిరెడ్డి గారు, కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ అనేది చాలా చెడ్డది శరీరంలో. కాబట్టి ముందు మనిషి ఆరోగ్యవంతుడైతే తను ఎంతైనా సాధిస్తాడు. అనారోగ్యం ఉన్నప్పుడు సాధించలేడు, ఏం సాధించలేడు, తన పని కూడా చేసుకోలేడు. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండడానికి అగ్నిహోత్రం చేయండి, వ్యాయామాలు చేయండి, యోగాభ్యాసం చేయండి. మనం వీడికి వచ్చాము ఊరికి పోయామని కాదు, ఎంత తెలుసుకున్నాము, ఏమైనా మార్పు వచ్చిందా? మనం ఈరోజు Arya Samajam పోయాం, మన జీవితంలో ఏ మార్పు వచ్చింది, మన మనసులో ఏ మార్పు వచ్చింది, నిన్నటికంటే మనం ఈరోజు ఎంత మెరుగ్గా ఉన్నాం, అది మనం అందరం చూసుకోవాలి. తర్వాత అందరూ కూడా ఓంకారంతో ప్రారంభం చేద్దాం. కళ్ళు మూసుకొని అందరూ గాలి పీల్చుకోండి ఫస్ట్.